హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారండి? నేను మీ మాధవి. ఒక హ్యాపీ మూమెంట్ లాస్ట్లో మీతో షేర్ చేస్తానండి. ఈరోజు నేను పొలం దగ్గర ఏం చేశాను ఏంటి అనేది చెప్తాను. ద్రవజీవామృతం తయారు చేసాం కదా, దాన్ని మొక్కలకి స్ప్రేయింగ్ ఇద్దామని చెప్పి మందు ట్యాంక్ వేసుకుని వచ్చేసామండి పొలానికి. పిల్లలందరం కూడా, పిల్లలందరేమో కలుపు తీస్తున్నారు, నేనేమో స్ప్రే చేయటానికి ఆ ద్రవజీవామృతం బాగా ఆవు పేడలో ఇవి ఉంటాయి కాబట్టి నలకలు అడ్డం పడతాయి కాబట్టి నేను దాన్ని వడకొట్టాను. వడకొట్టుకున్న ద్రవజీవామృతం బాగా చిక్కగా ఉంది కాబట్టి దానిలో కొద్దిగా నీళ్ళు అనేది కలుపుతున్నానండి. ఎందుకంటే అవి లేత మొక్కలే కాబట్టి మనం వాటర్ కలుపుకోవాలి. ఎక్కువగా కూడా మనం చిక్కగా కూడా కొట్టకూడదు. ముందు అసలు ట్యాంక్లో నుంచే బయటికి రాదండి, అక్కడ నలకలు అలా అడ్డపడిపోయి అది స్ప్రే అనేది సరిగ్గా రాదు. కాబట్టి నేనేం చేశానంటే చక్కగా వడగొట్టుకుని చక్కగా ఉన్న దాంట్లో నీళ్ళు అనేది కలిపేశాను. మా మేనల్లుడేమో ఏం చేస్తున్నానా అని చూస్తున్నాడు. మా అమ్మాయి ఏమో కొంచెం వాటర్ తీసుకొస్తుంది, ఎందుకంటే లోపల ఉన్న ఆ ట్యాంక్ లోపల ఉన్న మెస్లో కూడా నలకలు పడిపోయి నీళ్ళు అనేవి లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. దాన్ని పోసుకుంటూ అది దింపుకుంటూ వెళ్ళాము. మక్క మా పిల్లలందరేమో మొక్కలకి కలుపు తీస్తూ కూర్చుని మా అక్కతో కబుర్లు చెప్తుంది మా పాప ఏమో. మా ప మా పెద్ద పాప వచ్చేసేమో పందెం పెట్టానని చెప్పి ఎవరైతే బెడ్ నీట్గా క్లీన్ చేస్తారో వాళ్ళకి బెడ్కి వంద రూపాయలు ఇస్తాననేసరికి ఎటు తిరిగి చూడకుండా ఏమీ మాట్లాడకుండా తన బెడ్ తను పట్టుకుని తీసుకుపోతూ ఉంది. మా లాస్ట్ అమ్మాయి మాత్రం పని దొంగ అయిపోయిందండి. మరీ పని చెప్తే చేయదు, అలా అలా పై పైన తారుతూ ఉండిద్ది. కాకపోతే నేనేం చేశానంటే మొక్కలు కలుపు కనిపిస్తుంది, మొక్కలు ఏం కనిపించట్లేదు. కలుపు బాగా వచ్చేసింది వర్షానికి. ఇంకా ముందు ఒకసారి కలుపు మొత్తం తీసేసాము, వర్షానికి వెళ్ళిపోయేసరికి రెండు మూడు రోజుల్లో బాగా బీడర్లే వచ్చేసింది. ఆ కలుపుని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. ఏదన్నా పారతో చెక్కేద్దామని చెప్పి చూస్తే ఆ కలుపులోనేమో ఆకుకూరలు ఉన్నాయి. ఆకుకూరలన్నీ తీసేసిన తర్వాత అప్పుడు ఆ కలుపుని పారపెట్టి చెక్కేయటమో ఏదో ఒకటి చేద్దాము. ఇప్పుడు కలుపు మనుషులు పెట్టి పీకిచ్చాను మొక్కలు రాకముందు ఆకుకూరలు, అయినా మళ్ళీ వర్షానికి వచ్చేసినాయి. మళ్ళీ ఇప్పుడు మొక్కలు కూడా అదే స్టేజ్లో ఉన్నాయి. కలుపు తీస్తామని ట్రై చేస్తే మొక్కలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి ఈసారి ఒక పది రోజులకి ఆకుకూరలు అనేవి మనకు వచ్చేస్తాయి. కాబట్టి ఆకుకూరలన్నీ కూడా తీసేసి ఈసారి నీట్గా బెడ్స్ మీద మొత్తం క్లీన్ చేసేసి చక్కగా వీడర్తో మొత్తం దొలగరిచ్చేయటం కానీ అలాంటివి చేసి చక్కగా ఈసారి ఆకుకూరలు కూడా ఒత్తుగా జల్లేద్దామని అనుకుంటున్నానండి. ఇది అంతకుముందు తుమ్మ చెట్లు ఉన్న పొలం కాబట్టి ఇక్కడ ఈ దెబ్బ మీద పిచ్చి చెట్లు అవన్నీ ఉండేవి కాబట్టి కలుపుని కష్టమే కొంచెం ఆపాలంటే, ఫస్ట్ సంవత్సరం కదా.
కొంచెం కష్టమే, వచ్చే సంవత్సరానికి ఇంకా బాగా లైన్ చేద్దాము అని చెప్పి అంటారు మా వారేమో. కలుపు రాకుండా ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఈ సంవత్సరానికి ఫస్ట్ టైం కాబట్టి ఇలా చూద్దాము, కలుపుతో కొంచెం కష్టమైనా కానీ ఆకుకూరలు అవన్నీ తీసిన తర్వాత దున్నిచ్చేద్దాము, వేడర్తో ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి అన్నారు. సరేనండి అన్నాను. ఇంకా మొత్తం ఈ దెబ్బ మీద ఇరవై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై బంతి వచ్చేసేమో ఒక యాభై, మొత్తం కూడా ఎనిమిది వందల మొక్కలు పెట్టాము. బెండ, గోరుచిక్కుడు మొత్తం బెడ్స్కి అంచులు అంపుడు పెట్టాము మొక్కల మధ్యలో. మిగిలిన పసుపు ఏమో గట్టు చుట్టూ పెట్టాము, మామిడాలు ఒక బెడ్లో పెట్టాము. అంతకుముందు బీట్రూట్ వేసాం కదా, బీట్రూట్ మొత్తం రాలేదు, పోయింది అక్కడ ఎందుకన్నా కానీ రాలేదు. బీట్రూట్ వచ్చేసి ఆ ప్లేస్లో మామిడి అల్లం పెట్టాను. ఇంకా చిలకడ దుంప ఒకటి పెట్టాను. క్యాబేజీ మొక్కలు పెట్టాము. ఆ మొక్కలన్నీ కూడా ఎవరో ఒక్క మొక్క అటు పెట్టి మొత్తం తీసుకెళ్ళిపోయారండి. ఎవరు తీసుకెళ్లారో కూడా తెలీదు. అరటి ఒకవైపు పెట్టాను, అదేవిధంగా మునగ తీసుకొచ్చి పెట్టాను, ఇంకా మొక్కజొన్న పెట్టాము, చాలా రకాలు పెట్టామండి. అక్కడక్కడ వంగ, టమాటా, మిర్చి ఏమో మిస్ అయినాయి మొక్కలు, కొన్ని చనిపోతే అవి తీసుకొచ్చి మళ్ళీ పెట్టానండి. కానీ ఈసారి ఒక ఇరవై ముప్పై మొక్కల దాకా మిస్ అయిపోయినాయి. అది కూడా తీయటం ఏం చేశారంటే ఒక పక్కన బెడ్ ఒకే బెడ్లో తీశారు. నాకు అందుకే డౌట్ వచ్చింది, తెలిసిపోయింది తీసినట్లు. అంతకుముందు నీళ్ళు పోసేటప్పుడు అంతా బాగానే ఉంది, కానీ తీసారని క్లారిటీగా అర్థమైపోయింది. ఎవరు తీసారో ఏంటనేది ఇంకా తెలియలేదండి. ఇంకా తెలుసుకున్న మనం ఏం చేయలేం కదా. కాకపోతే ఇది చుట్టూ ఎలాంటి ఇది లేదు కాబట్టి ఇలాంటివి సహజంగానే ఉంటాయి. ఈరోజు నేను ఈ విధంగా ద్రవజీవామృతం అది పారి స్ప్రే చేశాను. రెండు ట్యాంకులు చేసేసరికి నాకు చేయి నొప్పి వచ్చేసరికి మా అక్క కూడా రెండు ట్యాంకులు చేసింది స్ప్రే అనేది. పిల్లలేమో కలుపంతా పోగు చేసుకొచ్చి ఒక పక్కన పారేస్తున్నారండి. ఎంత కలుపు తీసినా వస్తానే ఉంటుంది. ఈసారి మా హస్బెండ్ ఏదో ఒకటి చేస్తానన్నాడు. మీకు లాస్ట్లో ఒక ఒకటి చెప్తానన్నాను కదా, అదేమి కాదండి. ఈ మందు కొట్టక ముందే తోటకూర అనేది నేను కోయటం జరిగింది. మేము అది వచ్చేసి పది కట్టల దాకా వచ్చిందండి. ఎంతైనా మన తోటలో మనం పండించుకున్నదంటే కొంచెం ఇదే కదా. నా కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.